కాళోజీ నారాయణరావు గారు పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో అప్పటి రాజకీయ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని రాసిన కవిత ఈ అలజడి కొన్నాళ్ళు. బాపూజీ బ్రతికిన ఎప్పటి సత్యాహింసల దుప్పటి బొంకుల బొంతగా మారెను, ఘనతలు శాంతము తీరెను. దానికి పడ్డవి చిల్లులు దాచలేదు మన కళ్ళలు. భక్తుల భజనల బడాయి, యుక్తుల అలజడి లడాయి. జయఘోషలు నినాదాలు, ఆటలు వ్రాతలు పదాలు, వానికి జవతగ్గుతాంది, దండేటో మొగ్గుతాంది. శివముబూని ఆడినను ఒళ్ళు మరచి పాడినను వినువారులు తలలూపరు, చనువారలు నడకాపరు. నిలబెట్టిన విగ్రహాలు మార్చలేదు మన గ్రహాలు, పుట్టిన గిట్టిన దినాలు బాపలేదు మన భయాలు. జయంతులు వర్ధంతులు బాపలేదు మన చింతలు, కట్టిన స్మారక గృహాలు తీర్చలేదు అవసరాలు. రోగము పాతదేయనుచు రోగియు పరిచితుడనుచు మందులు పాతవి వాడిన పరిణామము నిండు సున్నా. ఫలితము లేదుర అన్న పాతది ఏదైనా రోత, కొత్తది వింతల భూత. ఎరిగిన ఎర మృంగవు చేపలు, చిరిగిన తెర ఆపదు చూపులు. కట్టాలిక క్రొత్త ఎర, దించాలిక క్రొత్త తెర. పాత ఆట రక్తి కట్టదు, పాత సరుకు ధరగిట్టదు. మారాలిక లేబిల్ ప్యాకింగ్, మారాలిక స్టేజుల సెట్టింగ్. ఏడు తిరిగిన పంచాంగాలు చూపవు తిథివారాలు. వినండి వినండి మ్రోత మన నవనాయకుల కూత. దున్నేవానిదే భూమి అన్నవాడే పురోగామి, ఉండేవానిదే ఇల్లు అంటేనే మాటలు చెల్లు. అమ్మేవానిదే సరుకు అనంది సాగదు బ్రతుకు. తోలేవానిదే బండి ఇద ఇది కూడా నిజము సుమండి. కోసిన వానిదే పంట అనకుంటే రాదా తంట, లేపిన వానిదే మూట అంటే మాత్రము చేట. ఈ అలజడి కొన్నాళ్ళు, క్రొత్త దేవర తిరునాళ్ళు, మళ్ళీ అదే పాత కథ, కాళోజీకేల వెత.